చిల్లకూరు మండలం మండల పార్టీ అధ్యక్షులు ఉచ్చూరు వెంకటేశ్వర్లరెడ్డి గారి సూచనల మేరకు ప్రజాగళం యాత్ర సూపర్ సిక్స్ పథకాలు ప్రచారంలో భాగంగా తీపనూరు గ్రామం నందు స్థానిక నాయకులు రాష్ట్ర మహిళా కార్యదర్శి గుండాల లీలావతి, సర్పంచ్ దొడ్డగా వెంకటేశ్వర్లు, మాజీ సర్పంచ్ బొలిగెర్ల రాగయ్య, మాజీ సర్పంచ్ శ్రీమతి నరసమ్మ గార్లతో ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ అసమర్థత పాలన గురించి తెలుపుతూ, అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ సిక్స్ పథకాల గురించి తెలుపుతూ సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ మాజీ శాసనసభ్యులు డాక్టర్ పాశిం సునీల్ కుమార్ గారు కోరారు. ఎగువరాజుపాలెం గ్రామం నందు స్థానిక నాయకులు కీర్తిపాటి కోటేశ్వరరావు, కండేటి శివకుమార్ రాజు, కండేటి శివశంకర్ రాజు, రాజగోపాల్ రాజు, పాలిపాక వెంకటయ్య గార్లతో కలిసి ఇంటింటికి తిరుగుతూ ప్రభుత్వ అసమర్థత పాలన గురించి తెలుపుతూ, అధికారంలోకి వస్తే ఉమ్మడి కూటమి అందించబోయే సూపర్ సిక్స్ పథకాల గురించి తెలుపుతూ సైకిల్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని మాజీ శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ గారు కోరారు.